Hi friends, welcome back to Maavideos. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ దగ్గర క్లిక్ చేయండి. Maavideos మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈరోజు ఈ వీడియోలో స్క్వేర్ నెక్ బ్లౌజ్ ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా బ్లౌజ్ పీస్ని తీసుకొని ఈ ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలా చూసుకొని, అలాగే ఈ ఓపెన్స్ రెండు మనకి ఆపోజిట్లో ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ చివరన ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం స్కేల్తో ఒక లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకొని బాడీ పొడవు తీసుకోవాలి. బాడీ పొడవు వచ్చేసి ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ షోల్డర్కి స్ట్రైట్గా ఉన్న ఈ బ్యాక్ టక్స్ వరకు ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలి. పద్నాలుగు ఇంచులు. బాడీ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు. ఈ పద్నాలుగు ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇదే పద్నాలుగు ఇంచుల్ని ఇటు సైడ్ కూడా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. బాడీ పొడవు వచ్చేసింది కదా. ఇప్పుడు నడుము లూజ్ తీసుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి ఆది బ్లౌజ్ని ఇలా రివర్స్లో పెట్టేసుకొని ఇక్కడ ఈ సైడ్ జాయింట్ల దగ్గర నుంచి ఇటు సైడ్ సైడ్ జాయింట్ల దగ్గర ఈ విధంగా ఫోల్డ్ చేసి పట్టుకొని ఇలా ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకొని ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ టక్స్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నడుము లూజ్ కోసం, ఈ వన్ ఇంచ్ వచ్చేసి బ్యాక్ టక్స్ కోసం. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలో చూద్దాం. చెస్ట్ లూజ్ తీసుకునేటప్పుడు ఏ బ్లౌజ్కైనా సరే ఇలా ఆది బ్లౌజ్ని రివర్స్లో పెట్టేసుకొని ఈ బ్యాక్ నెక్కి డౌను ఇది ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలుచుకోవాలి. ఇది వచ్చేసి మనకి నాలుగు ఇంచులు ఉందండి. ఇదే నాలుగు ఇంచుల్ని ఈ సైడ్ జాయింట్ల దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న ఈ రెండు మార్కింగ్ని ఇలా ఒకే చోటుకి వచ్చేలా ఫోల్డ్ చేసి పట్టుకొని ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకొని ఒక మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఎంత వచ్చిందో ఒకసారి టేప్తో కొలుచుకోవాలి. ఎనిమిది ముప్పావు ఇంచులు మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిది ముప్పావు ఇంచులు. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం one and half inch extra mark చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కూడా కలుపుతూ ఇలా స్ట్రైట్గా ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. చూసారు కదా, మనకి బాడీ పొడవు వచ్చేసింది, చెస్ట్ లూజ్ వచ్చేసింది, అలాగే నడుము లూజ్ కూడా వచ్చేసింది. ఇప్పుడు నెక్ షోల్డర్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. నెక్ వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకోవాలండి. రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఆది బ్లౌజ్కి ఎంత ఉంటే అంతే తీసుకోవాలి.
ఇటు సైడ్ వచ్చేసి పావించి ఖర్చు కోసం మార్క్ చేసుకొని అక్కడి నుంచి ఈ విధంగా ఆది బ్లౌజ్ని పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ వచ్చేసి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి నెక్ షోల్డర్ రెండు వచ్చాయి కదా, మొత్తం కలిపి ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. మొత్తం కలిపి మనకి ఐదున్నర ఇంచులు ఉందండి. ఇదే ఐదున్నర ఇంచుల్ని చంక డౌన్ కోసం ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా ఐదున్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి, స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవడం కోసం. అలాగే ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా ఐదున్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర వచ్చేసి ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర వచ్చేసి ఒకటిన్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కరువు స్కేల్తో మనం ఒకటిన్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ని కలుపుతూ ఈ విధంగా కరువు తీసుకోవాలి చంక రౌండ్ కోసం. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి చంక రౌండ్, చంక రౌండ్ వచ్చింది కదా, ఈ చంక రౌండ్ ఆది బ్లౌజ్ తీసుకొని కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ చంక రౌండ్ కొలుచుకునేటప్పుడు ఆది బ్లౌజ్కి బ్యాక్ సైడ్ మాత్రమే తీసుకోవాలండి, ఫ్రంట్ సైడ్ తీసుకోకూడదు. ఫ్రంట్ ఎందుకంటే ఫ్రంట్ సైడ్ వచ్చేసి లోతు తీసుకుంటాం కదా, అందుకని ఫ్రంట్ సైడ్ తీసుకోకూడదు, బ్యాక్ సైడ్ మాత్రమే తీసుకోవాలి. చూసారు కదా, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ కుట్టు కనపడుతుంది కదా, ఈ కుట్టు మీదనే ఇలా టేప్తో చంక రౌండ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. చంక రౌండ్ వచ్చేసి ఏడు ముప్పావు ఇంచులు. ఈ ఏడు ముప్పావు ఇంచులు ఇక్కడ వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఖర్చు కోసం షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఏడు ముప్పావు ఇంచులు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఆది బ్లౌజ్ని తీసుకొని ఇలా ఆది బ్లౌజ్ని బ్యాక్ సైడ్ తీసుకొని బ్యాక్ నెక్ సైడ్ ఉంది కదా ఇక్కడ, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ వదులుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలా పెట్టేసుకొని ఒక మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక పావు ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా, కింది వైపున కూడా అదే రెండున్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చేసి స్క్వేర్ నెక్ బ్లౌజ్ కదా, అందుకని పైన ఎంత అయితే తీసుకున్నామో కింది వైపున కూడా అంతే తీసుకోవాలి స్క్వేర్ నెక్ కట్ చేసుకోవాలనుకున్నప్పుడు. అదే రౌండ్ నెక్ అయితే కింది వైపున పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ ఎక్స్ట్రా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇది స్క్వేర్ నెక్ కాబట్టి పైన రెండున్నర ఇంచులే, అలాగే కింది వైపున కూడా రెండున్నర ఇంచులే తీసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి.
ఈ విధంగా టక్స్ పెట్టుకున్న తర్వాత మనం ముందుగా మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ మీద ఈ మార్కర్ వీల్తో ఈ విధంగా రఫ్ చేసుకోవాలి. ఈ విధంగా రఫ్ చేసుకున్నట్లయితే మనకి సైడ్ జాయింట్లు వేసుకునేటప్పుడు ఈజీగా స్ట్రైట్గా వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ మార్కింగ్ మీదనే ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ ట్యాక్స్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి మనం ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ మీదకి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. చూసారు కదా, బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు ఈ మడత మన వైపు ఉండేలా చూసుకొని, ఈ ఓపెన్స్ రెండు మనకి ఆపోజిట్లో ఉండేలా చూసుకొని ఇలా నాలుగు మడతలు వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా నాలుగు మడతలు వచ్చేలా ఫోల్డ్ చేసుకొని ఈ చివరన ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచి మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్కి హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలి. పొడవు వచ్చేసి ఈ షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి హ్యాండ్ పొడవు వచ్చేసి నాలుగున్నర ఇంచులు ఉందండి. ఈ బ్లౌజ్ గలవారు ఆది బ్లౌజ్ కంటే కూడా ఒక హాఫ్ ఇంచు పొడవు పెట్టమన్నారు, అందుకని ఇక్కడ హాఫ్ ఇంచు దగ్గర ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసి ఖర్చు కోసం, ఇది వచ్చేసి హాఫ్ ఇంచు పొడవు పెట్టమన్నారు కదా అందుకోసం. ఇప్పుడు మనం బ్లౌజ్కి ఎలా ఉందో ఆది బ్లౌజ్కి హ్యాండ్ పొడవు వచ్చేసి యాజ్ it ఈజ్గా అలాగే మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి నాలుగున్నర ఇంచులు ఉంది కదా, నాలుగున్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచి పైకి మార్క్ చేసుకోవాలి. మొత్తం కలిపి ఐదు ఇంచులు. ఇదే ఐదు ఇంచుల్ని ఇటు సైడ్ కూడా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి చంక డౌన్ కోసం మూడు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చంక డౌన్ కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ లూజ్ కొలుచుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి ఆరున్నర ఇంచులు, ఆరున్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే చంక లూజ్ వచ్చేసి చంక డౌన్ దగ్గర ఈ చంక లూజ్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలి. మనకి చంక లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు ఉందండి. ఏడు ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి వన్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. మీడియం సైజు వరకు అయితే వన్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకొని లో ఇలా కరువు తీసుకోవాలి. అలాగే బిగ్ సైజ్ బ్లౌజులు అనుకోండి, పెద్ద సైజ్ బ్లౌజ్ వారికి అయితే ఒకటిన్నర ఇంచుల వరకు తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను వన్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి కొంచెం కొంచెం డౌన్ చేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి ఒక పావు ఇంచు కిందకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం one and half inch extra mark చేసుకొని ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనకి చంక రౌండ్ అనేది వచ్చింది కదా. ఈ చంక రౌండ్ అనేది కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇటు సైడ్ వచ్చేసి షోల్డర్ దగ్గర ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ షోల్డర్ దగ్గర ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్కి లోతు తీసుకోవాలి కదా, ఇవి వచ్చేసి నాలుగు మడతలు కదా. ఈ విధంగా ఓపెన్ చేసుకొని రెండు మడతలకి మాత్రమే లోతు తీసుకోవాలి. ఇప్పుడు ఈ టక్స్ దగ్గర నుంచి మనం ఫస్ట్ మార్క్ చేసుకున్నాం కదా వన్ ఇంచ్ దగ్గరికి, ఆ వన్ ఇంచ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ మధ్యలో ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టక్స్ దగ్గర నుంచి ఇలా ఈ మార్కింగ్ని కలుపుతూ ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం లోతు తీసుకున్న వైపు ఒక టక్స్ పెట్టుకోవాలి. చూసారు కదా, హ్యాండ్స్కి లోతు తీసుకున్నప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచు ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ ఎక్కువగా బ్లౌజ్కి ముడతలు వస్తున్నాయి అనుకుంటే కొంచెం ఒక పావు ఇంచు పెంచుకొని ముప్పావు ఇంచు వరకు కూడా తీసుకోవచ్చు. ముడతలు వస్తుంటే, ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా ఉంటే మాత్రం హాఫ్ ఇంచు సరిపోతుంది. హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు ఈ ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలా పెట్టుకుంటాం కదా, కానీ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఈ ఓపెన్స్ రెండు మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకొని, చూసారు కదా, ఇలా క్రాస్గా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో యాజ్ టీజ్గా అలాగే స్కేల్తో చుట్టూ లైన్ డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసివేసి ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇటు సైడ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్కి ఒక పావు ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఇటు సైడ్ వచ్చేసి మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వేసుకుంటాం కదా, దాని ఖర్చు కోసం. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి షోల్డర్ ఖర్చు కోసం. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ నెక్ ఎలా తీసుకోవాలో చూద్దాం. ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ నెక్ తీసుకునేటప్పుడు ఉక్సులు పట్టి సైడ్ మాత్రమే నెక్ అనేది తీసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం షోల్డర్ కోసం షోల్డర్ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలాం కదా, అక్కడ నుంచి బ్లౌజ్ని ఇలా పెట్టేసుకొని ఇలా ఈ ఉక్సులు పట్టి వచ్చేసి ఇలా స్ట్రైట్గా ఉండేలా చూసుకోవాలి. ఇది వచ్చేసి ఇక్కడ ఇలా ఉండాలి, ఈ ఉక్సులు పట్టి వచ్చేసి ఇలా స్ట్రైట్గా ఉండేలా పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇది రౌండ్ వాళ్ళు వచ్చేసి ముందు కూడా స్క్వేర్ నెక్కే పెట్టమన్నారు, అందుకని ఇలా పెడుతున్నాను. ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి ఫ్రంట్ నెక్ కోసం. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఈ ఉక్సు పట్టి ఇక్కడ నుంచి ఈ షేప్ బెల్ట్ వరకు ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలి. మూడు ఇంచులు ఉందండి, ఇదే మూడు ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ దగ్గర ఖర్చు కోసం, అలాగే ఈ డాట్కి ఖర్చు కోసం, అలాగే ఇక్కడ ఖర్చు కోసం మొత్తానికి కలిపి ఒకటిన్నర ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ పొడవు ఎలా తీసుకోవాలో చూద్దాం. ఆది బ్లౌజ్ని తీసుకొని ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసి పట్టుకొని ఈ షోల్డర్కి స్ట్రైట్గా ఉన్న ఈ మిడిల్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ దగ్గర ఇలా పట్టుకొని ఇలా ఈ షోల్డర్కి స్ట్రైట్గా హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలి ఇలా లాగకుండా పట్టుకొని ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇది షోల్డర్కి స్ట్రైట్గా ఉందో లేదో ఎలా తెలుసుకోవాలి అంటే మనం ఇక్కడ నుంచి నాలుగు ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇలా షోల్డర్కి స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నుంచి ఈ షేప్ బెల్ట్ వరకు మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఈ షేప్ బెల్ట్ వరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మూడు మార్కింగ్ని కలుపుతూ ఇలా రౌండ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనం లోతు తీసుకోవాలి కదా, లోతు తీసుకోవడం కోసం ఇలా లైన్స్ డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా లైన్స్ డ్రా చేసుకొని ఈ కార్నర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో లోతు అనేది తీసుకోవాలి. చూసారు కదా, మనం లోతు తీసుకోవడం కోసం ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్కి డాట్లు ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్కి డాట్లు మార్క్ చేసుకునేటప్పుడు ముందు ఈ మెయిన్ డాట్ని మార్క్ చేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ ఎలా మార్క్ చేసుకోవాలి అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ని తీసుకొని ఆది బ్లౌజ్కి ఈ మెయిన్ డాట్ ఎంత వెడల్పు ఉందో ఒకసారి కొలుచుకోవాలి. చూసారు కదా, ఆది బ్లౌజ్కి మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి ఒకటి పావు ఇంచులు ఉందండి. ఒకటి పావు ఇంచులు అంటే ఇటు సైడ్ ఒకటి పావు ఇంచులు, ఇటు సైడ్ ఒకటి పావు ఇంచులు. ఇది ఫోల్డ్ చేసింది కదా, మొత్తం కలిపి రెండున్నర ఇంచులు. మనం ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇటు సైడ్ ఒకటి పావు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా ఒకటి పావు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఈ డాటు ఎంత పొడవు ఉందో కొలుచుకోవాలి. ఈ డాటు పొడవు వచ్చేసి మనకి రెండున్నర ఇంచులు ఉందండి. రెండున్నర ఇంచులకి ఒక హాఫ్ ఇంచు కలుపుకొని మొత్తం మూడు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి మెయిన్ డాట్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ రెండవ డాట్ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఈ రెండవ డాట్ వేసుకునేటప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం హాఫ్ ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ మీదకి ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇదే మనకి రెండవ డాటు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడవ డాట్ ఎలా తీసుకోవాలంటే మనం ఫస్ట్ మెయిన్ డాట్ వేసుకున్నాం కదా, ఈ మెయిన్ డాట్కి స్ట్రైట్గా ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్కి ఈ డాట్కి మధ్యలో ఎంత గ్యాప్ ఉందో టేప్తో ఒకసారి కొలుచుకోవాలి. ఒకటిన్నర ఇంచులు. ఇదే ఒకటిన్నర ఇంచులు ఈ డాట్కి ఈ డాట్కి మధ్యలో ఉండేలా చూసుకొని మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మార్కర్ వీల్తో మనం చేసుకున్న ఈ మార్కింగ్ని మూడింటిని కూడా ఇలా ఒకసారి రఫ్ చేసుకోవాలి.
ఈ విధంగా రఫ్ చేసుకుంటే మనకి కింది వైపున క్లాత్కి కూడా ఇలా మార్కింగ్స్ అనేవి పడిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనకి మెయిన్ డాట్ అనేది ఈ షోల్డర్కి స్ట్రైట్గా ఉండేలా చూసుకోవాలి. చూసారా, ఇలా ఇలా షోల్డర్కి స్ట్రైట్గా ఉండేలా ఇలా షోల్డర్కి స్ట్రైట్గా ఉండేలా ఈ మిడిల్ డాట్ వచ్చిందంటే మనకి షేపు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇటు సైడ్ వచ్చేసి మనకి డీప్ నెక్ తీసుకున్నా కూడా షోల్డర్ అనేది జారకుండా ఉండాలంటే ఈ ఈ షోల్డర్ ఉంది కదా, ఈ సగం దగ్గర నుంచి ఇలా ఒక పావించి కట్ చేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా ఒక పావించి కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి రెండు రెండు మడతలు కదా, దీన్ని ఇలా నాలుగు మడతలు వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ చివరన ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు కోసం ఒక పావు ఇంచు మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. షేప్ బెల్ట్ కట్ చేసుకునేటప్పుడు ఈ ఉక్సుల సైడ్ ఉంది కదా, ఈ షేప్ బెల్ట్ని తీసుకొని ఇలా పెట్టేసుకొని ఇటు సైడ్ ఖర్చు అవసరం లేదండి, ఎందుకంటే ఫోల్డింగ్ ఉంది కదా, ఇటు సైడ్ అయితే ఖర్చు అవసరం లేదు. ఇక్కడ పావించి ఖర్చు కోసం వదిలాం కదా, అక్కడి నుంచి ఇలా పెట్టేసుకొని ఆది బ్లౌజ్కి షేప్ బెల్ట్ ఎంత అయితే ఉందో అంతవరకు ఈ మార్కర్ వీల్తో ఇలా మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి మార్కింగ్ అనేది పడిపోయింది కదా, ఈ మార్కింగ్ మీదనే ఇలా మార్కర్తో మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇటు సైడ్ వచ్చేసి ఒక టక్స్ పెట్టుకోవాలి.
చూసారు కదా, ఇది వచ్చేసి బ్యాక్ పార్టు, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్టు, ఇవి హ్యాండ్స్, ఇది షేప్ బెల్ట్. చూసారు కదండి స్క్వేర్ నెక్ బ్లౌజ్ ఈజీగా ఎలా కట్ చేసుకున్నామో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.